రాయచోటిలో వైకాపా నాయకుడు వండాడ వెంకటేశ్వర్లు ఇంటిపై దాడితో తనకు సంబంధం లేదని తెలుగుదేశం అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. శ్రీకాంత్ రెడ్డిని అడ్డం పెట్టుకుని భూదందా చేసిన వెంకటేశ్వర్లపై ఆయన బాధితులే దాడి చేసి ఉంటారని అన్నారు. వెంకటేశ్వర్లు ఇంటిపై దాడి తర్వాత తెలుగుదేశం కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆందోళనలు చేస్తారనే అనుమానంతో చిన్నమండెం మండలం బోడిరెడ్డిగారిపల్లిలో రాంప్రసాద్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు.
వైసీపీ ప్రభుత్వంలో ఒక బడా నేతగా చలామణి అవుతున్న వండాడి వెంకటేశ్వర్లు అనే అతను ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నాడు. ఆయన ఇంటిపైన నిన్న సాయంత్రం కొందరు దాడి జరిగిందని చెప్తున్నారు. అతను ఒక మాఫియా. ఈరోజు శ్రీకాంత్ రెడ్డి అనేవాడు రాజకీయం చేస్తున్నాడంటే కేవలం ఇలాంటి నాలుగైదు మంది సంపాదించిన డబ్బుతోనే ఈరోజు వైసీపీ పార్టీ మనుగడ ఈ రాయచోటి నియోజకవర్గంలో ఉంది. మీకు అందరికీ తెలుసు, ఈ వెంకటేశ్వర్లు అనే అతను వాళ్ళ కూతురు ఎప్పుడో రెండేళ్ల ముందు పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఎలక్షన్లు వస్తే ఊరూరు తిరిగి చీరలు పంచినాడు. అంటే వాళ్ళ కూతురు పెళ్లి అయిపోయింది, బిడ్డలు పుట్టారో పెట్టలేదో మాకు తెలియదు, కానీ ఈ రోజు చేసినాడంటే కూతురు మీద ప్రేమ కాదు, అధికారం మీద ప్రేమ. నువ్వు చేసిన పాపాలే, నువ్వు లాక్కున్న భూములే, నువ్వు ఎందరో వేలాది మంది పేదవాళ్ళు, దానిలో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వాళ్ళ భూములన్నీ లాక్కున్నావు, వాళ్ళ కడుపు కొట్టినావు. ఈ రోజు నీ పాపాల పుట్ట పండింది కాబట్టి నీ మీద, నీ ఇంటిపైన వాళ్ళు దాడి చేసినారు తప్పక తెలుగుదేశం పార్టీ వాళ్ళకి దాడిలో ఏ విధమైన సంబంధం లేదు.